యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస ఎక్కడుందో, అసలుందో లేదో తెలియని మిస్టరీ దేశం. అప్పుడప్పుడు ఆ దేశ ప్రతినిధులమని చెప్పుకునే కొందరు కాషాయ వేషధారులు అంతర్జాతీయ వేదికలపై దర్శనమిస్తూ తమకు ఒక దేశం ఉందని ప్రపంచాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తుంటారు. 2023లో ఐక్యరాజ్య సమితి వేదికపై అలానే కనిపించారు. అప్పట్లో ఈ వ్యవహారం పెద్ద దుమారమే రేపింది. ఆ తర్వాత యథావిధిగా కనిపించకుండా పోయినా ఇటీవల నిత్యానంద జీవ సమాధి అంటూ మరోసారి వార్తల్లో నిలిచారు. ఇప్పుడు బొలీవియాపై కన్నేసి వరల్డ్ మోస్ట్ బర్నింగ్ ఇష్యూగా మారారు. ఇంతకు అత్యాచార ఆరోపణలతో దేశం విడిచి పారిపోయిన నిత్యానంద ఏం చేస్తున్నారు? కైలాస దేశం పేరుతో ఇతర దేశాలను ట్రాప్ చేయటం వెనుక వ్యూహం ఏంటి? Let's watch.
అరచేతిలో విభూతిని కాదు, ఏకంగా దేశాన్నే చూపిస్తాడు.
గుళ్ళు గీకుతామమ్మా గుళ్ళు.
చిన్న దేశాల ఆశలతో చెలగాటమాడి ట్రాపులో పడేస్తాడు.
లచ్చిందేవి నిన్ను కనుకరించిందే తల్లి.
అవునా స్వామి?
మాట్లాడుకో.
మాయ లేదు, మంత్రం లేదంటూనే మత్తుగా ముంచేస్తాడు.
వీడు మాయగాడు, ఊహ కన్ననోడు, వీడి వలకు పడిన.
నిత్యానంద ఈ పేరు వినగానే చేతికి సంకెళ్లతో చెరగని చిరునవ్వుతో పోలీసుల వెంట అమాయకంగా నడిచి వెళ్లే నిలువెత్తు కాషాయ రూపం కళ్లల్లో మెదులుతుంది. ఆ తర్వాత సాములోరి ఆంతరంగిక గదిలో అరాచకాలు కళ్ల ముందు కదలాడుతాయి. ఆ వెంటనే తానసలు మగాణ్ణే కాదన్న కన్నింగ్ కన్ఫెషన్ గుర్తొస్తుంది. చివరిగా దేశం విడిచి పారిపోవడం, ఆ తర్వాత కైలాస దేశ ఏర్పాటు వంటి ఒక్కో అంశం క్రైమ్ థ్రిల్లర్ స్టోరీలాగా మన మైండ్లో రన్ అవుతుంది. సాధారణంగా ఇలాంటి కంత్రి స్వామీజీల గుట్టు బయటపడిన తర్వాత సీన్ ఇలా ఉండదు. అయితే జైల్లో చిప్పకూడు తింటూ కాలం గడిపేస్తారు, లేదంటే గుట్టు చప్పుడు కాకుండా లొకేషన్ మార్చేసి కొత్త జీవితంలోకి షిఫ్ట్ అవుతారు. కానీ నిత్యానంద అలా కాదు. ఎందుకంటే అతడు రంగులు మార్చే ఊసరవెల్లిలాంటోడు. అరచేతిలో విభూది, కడుపులోంచి లింగాలు తీసి మాయ చేసే టైప్ కాదు. చిరునవ్వుతో అవతలి వాళ్లను మైకంలో ముంచేసి అనుకున్నది చేసే మాయగాడు. కైలాస దేశాధినేతనంటూ ఇప్పుడు ప్రపంచ దేశాల్ని అలానే బురిడి కొట్టిస్తున్నాడు ఈ కేటుగాడు.
గురికి నచ్చినది నాకసలే ఇక నచ్చదురు.
యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస ఎక్కడుందో తెలీదు, అసలు ఉందో లేదో కూడా క్లారిటీ లేదు. కానీ ఆ దేశ ప్రతినిధులమని చెప్పుకునే కొందరు కాషాయ వేషధారులు అప్పుడప్పుడు బయట ప్రపంచంలో ఫ్లాష్ అవుతారు. 2023లో ఏకంగా ఐక్యరాజ్య సమితిలోనే ఎంట్రీ ఇచ్చారు. ఆ టైంలో కైలాస దేశ ప్రతినిధిగా జెనీవా సమావేశానికి హాజరైన విజయప్రియ తనను తాను ఐక్యరాజ్య సమితిలో కైలాస దేశ శాశ్వత ప్రతినిధిగా పరిచయం చేసుకున్నారు. కైలాస దేశం హిందువుల కోసమే ఏర్పడ్డ మొట్టమొదటి సార్వభౌమ దేశమని, తమ దేశాధినేత పేరు నిత్యానంద పరమశివమని, భారత్ నుంచి పారిపోయిన నిత్యానందపై భక్తి శ్రద్ధలు చూపించారు. అదే సమయంలో భారత్ పైన ఫిర్యాదు చేశారు. తమ సుప్రీం నిత్యానందను ఆయన పుట్టిన మాతృదేశమే వేధిస్తోందని, శిక్షించాలని భావిస్తోందని ఆరోపించారు. ఈ విషయంలో ప్రపంచం జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు. అప్పట్లో ఈ వ్యవహారం పెద్ద దుమారమే రేపింది. ఎక్కడుందో తెలియని కైలాస దేశం ఏకంగా ఐక్యరాజ్య సమితి వరకు ఎలా వెళ్ళిందనే ప్రశ్నలు కూడా తలెత్తాయి.
కైలాస దేశంతో అమెరికాలోని నెవాక్ సిటీ ద్వైపాక్షిక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఆ ఒప్పందాన్ని చూపించి ఐక్యరాజ్య సమితికి చెందిన Committee on Economics, Social and Cultural Rights సమావేశానికి ఆహ్వానం తెచ్చుకున్నట్టు చర్చ జరిగింది. అయితే అవి సాధారణ చర్చలని, వీటిలో ఆసక్తి ఉన్న ఎవరైనా పాల్గొనవచ్చని UN High Commissioner for Human Rights media అధికారి క్లారిటీ ఇచ్చారు. ఓ రకంగా జెనీవా చర్చల్లో కైలాస ప్రతినిధులు పాల్గొనడం ద్వారా ఐక్యరాజ్య సమితి గుర్తింపు తమకు దొరికేసిందని ప్రచారం చేసుకోవడం ద్వారా ఇక తమ దేశాన్ని ప్రపంచమంతా గుర్తించేలా చేసే కమర్షియల్ ప్రయత్నాలు చేశారన్నమాట. అయితే అవి అంతగా వర్కౌట్ కాలేదు. అందుకే ఆ తర్వాత మరో యాక్షన్లోకి దిగారు ఊహాజనిత కైలాస దేశ ప్రతినిధులు. అందుకు పరాగ్వేను పరేషాన్ చేశారు. కైలాస దెబ్బకు పరాగ్వే కీలక ప్రభుత్వాధికారి పదవి కోల్పోవడమే కాదు, ఆ దేశ రాజకీయాలు షేక్ అయిపోయాయి. ఇంతకు నాడు కైలాస పరాగ్వే మధ్య ఏం జరిగింది? నిత్యానంద కల్పిత దేశంతో ఒప్పంద పత్రంపై సంతకం చేసినందుకు ఓ సీనియర్ అధికారిని పరాగ్వే ప్రభుత్వం తొలగించింది. పరాగ్వే ప్రభుత్వం కైలాసతో దౌత్య సంబంధాల్ని పరిగణించాలనే డీల్పై పరాగ్వే వ్యవసాయ పశు మంత్రిత్వ శాఖ సిబ్బంది ముఖ్య అధికారి ఆర్నాల్డో చమోరో 2023లో సంతకం చేశారు. ఇది రాజకీయంగా ఆ దేశంలో వివాదాస్పదమైంది. తీవ్ర విమర్శలు రావడంతో చెమోరోను అక్కడి ప్రభుత్వం తొలగించింది. ఐక్యరాజ్య సమితి సహా వివిధ అంతర్జాతీయ సంస్థలలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాసను సార్వభౌమ స్వతంత్ర రాజ్యంగా పరిగణించాలనే ప్రతిపాదనకు పరాగ్వే మద్దతు ఇవ్వాలని కూడా ఆ ఒప్పందంలో చెమోరో తెలిపారు. ఆ ఒప్పందంపై విమర్శలు రావడంతో ఈ కైలాస దేశం ఎక్కడుందో తనకు తెలియదని చెమోరో తెలిపారు. అధికారిక ఒప్పందంగా పరిగణించలేమని స్పష్టం చేసింది. ఈ ఒప్పందంపై సంతకం చేయడానికి చెమోరోకి ఎలాంటి అధికారం కూడా లేదని తెలిపింది. ఇక్కడితో వివాదం ముగిసింది. కానీ కైలాస ప్రతినిధులు మాత్రం తమ మాయల్ని ఆపలేదు. మరో దేశాన్ని ఉచ్చులో దించారు. ఈసారి నిత్యానంద ఉచ్చులో దక్షిణ అమెరికా దేశం బొలీవియా చిక్కింది. కైలాసతో సంబంధమున్న కొందరు వ్యక్తులు ఇటీవల బొలివియాలో పర్యటించారు. ఈ క్రమంలో కార్చిచ్చును ఎదుర్కోవడంలో స్థానిక ప్రజలకు సాయపడిన వీరు ఏకంగా అక్కడి భూమిపై కన్నేశారు. వాటి లీజు కోసం స్థానిక తెగలతో ఒప్పందాలు కూడా చేసుకున్నారు. అధ్యక్షుడు లూయిస్ ఆర్సుతోనూ కైలాస ప్రతినిధులు ఫోటోలు దిగారు. చివరకు $2 లక్షలు చెల్లిస్తే ఢిల్లీకి దాదాపు మూడింతలుండే ప్రదేశాన్ని 25 ఏళ్ల పాటు లీజుకిచ్చేందుకు స్థానిక తెగ ప్రతినిధి అంగీకరించారు. ఇక్కడే కైలాస ప్రతినిధుల చావు తెలివితేటలు వాడారు. ఒప్పంద పత్రాలు 25 ఏళ్లు ఉండాల్సిన చోట 1000 సంవత్సరాలు రాశారు. లీజుతో పాటు గగనతల వినియోగం, సహజ వనరుల తవ్వకం వంటి అంశాలను ఒప్పందంలో చేర్చారు. వీటికి సంబంధించి బొలివియా వార్తాపత్రిక పరిశోధనాత్మక కథనాన్ని ప్రచురించడం స్థానికంగా సంచలనం రేపింది. అప్రమత్తమైన ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టింది. ఈ వ్యవహారంలో కైలాసతో సంబంధమున్న 20 మందిని అరెస్ట్ చేసింది. స్థానికులతో వీరు చేసుకున్న ఒప్పందాలను రద్దు చేసింది.
సదరు నిత్యానంద శిష్యులు టూరిస్టులుగా అనేకసార్లు బొలివియా వెళ్లి చివరికి 2024 నవంబర్ నుంచి అక్కడే తిష్టేశారు. ఈ వ్యవహారంపై బొలివియా విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఓ అంతర్జాతీయ మీడియా సంస్థతో మాట్లాడుతూ వివాదాస్పద యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాసతో ఎలాంటి దౌత్య సంబంధాలు కొనసాగించడం లేదని స్పష్టం చేశారు. ఓవరాల్గా ఒక్కటి మాత్రం నిజం, కైలాస దేశమని ప్రకటించుకున్న నిత్యానంద ఇతర దేశాలతో ఒప్పందాల కోసం పాకులాడడానికి కారణం అంతర్జాతీయ గుర్తింపు కోసమే. కానీ తన దేశం ఎక్కడుందో బయటకు రానివ్వడం లేదు. ఒకవేళ కైలాస అడ్రస్ తెలిస్తే తనను ఈడ్చుకుంటూ భారత్కు తీసుకొస్తారనే భయం అతడిలో ఉన్నట్టు కనిపిస్తోంది. ఏది ఏమైనా Nithyananda United States of Kailasa mystery ఇప్పట్లో వీడడం కష్టమే. నిత్యానంద మాయలో ఇంకెన్ని దేశాలు చిక్కుకుంటాయో ఏమో.
Yeah, come on!